హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. It's me Sushma. Friends, ఈ వీడియోలో మనం ఇంట్లోనే చక్కగా పుదీనాను ఏ విధంగా పెంచుకోవాలో చూద్దామండి. మనం కూరగాయలు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు పుదీనా కట్టలను అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఆకులన్నీ తెంపుకొని వాటిని యూజ్ చేసుకున్నాక ఆ కట్టల్ని కాడల్ని అయితే పడేస్తామండి. అలా కాకుండా ఆ కాడలతోనే చక్కగా పుదీనాని పెంచుకోవచ్చు. చాలా ఈజీ అండి, కొద్దిగా మట్టి ఉంటే సరిపోతుంది. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఇలా ఫ్రెష్గా ఆకుకూరల్ని కట్టల్ని తెచ్చుకున్న తర్వాత ముఖ్యంగా ఇలా ముదురుగా అంటే ముదిరిపోయిన కాడలున్న పుదీనాని తెచ్చుకుంటే చాలా మంచిదండి. దీనికి వేర్లు చాలా బాగా ఉంటాయి కాబట్టి మనం మొలకెత్తడానికి పెట్టినప్పుడు కూడా చక్కగా వేర్లు వచ్చేస్తాయి అన్నమాట. ముందుగా వీటన్నిటిని ఇట్లా వాటర్తో శుభ్రం చేసుకొని వీటికున్న ఆకుల్ని తెంపేసుకోవాలండి. ఆకులు ఉండాల్సిన పని లేదు. చక్కగా ఆకుల్ని మనం యూజ్ చేసుకొని కేవలం కాడలతో మాత్రమే పుదీనాని పెంచుకోవచ్చు. వీటి నుండి ముందుగా ఈ ఆకులన్నీ తెంపేసుకొని వీటికి వేరు లేకపోయినా పర్వాలేదు. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ పుదీనా కాడలన్నీ కూడా చక్కగా ముదురుగా ఉన్నాయి. త్వరగా వేర్లు వస్తాయండి. లేతగా ఉన్నాయి అయితే త్వరగా కుళ్ళిపోతాయి. ఇలా కాస్త ముదురుగా ఉన్నాయే మనం తెచ్చుకుంటే వాటితో చక్కగా అయితే పుదీనాను పెంచుకోవచ్చు. బయటికి వెళ్ళి షాప్లో కొనాల్సిన పని లేదు. ఈజీగా మనం ఇలా పెంచుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఇంట్లోనే పుదీనాని చేసుకోవచ్చు. మనకి పుదీనా కూడా ఎంతో మంచిదండి ఆరోగ్యానికి. రెగ్యులర్గా మన వంటల్లో పుదీనాని యూజ్ చేసామనుకోండి, వంటలు కూడా చాలా టేస్టీగా వస్తాయి, మంచి సువాసన కూడా వస్తాయండి. ఆకులన్నీ తెంపుకున్న తర్వాత కాడలకి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని ముదురుగా ఉన్న వాటిని ఇలా ఒక గ్లాస్లో పెట్టుకొని అందులో అయితే తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఆ కాడలన్నీ మునగాలండి. అంటే నాట్స్ ఉంటాయి కదా, ఆ నాట్స్ వాటర్లో మునిగిపోయేంత వరకు కూడా ఇలా పెట్టుకొని రెండు మూడు రోజులకు ఒకసారి వాటర్ని చేంజ్ చేస్తూ ఉండాలి. అలా చేసినట్లయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఈ విధంగా అందులో నుండి అయితే చక్కగా కొత్త పుదీనా కాడలు పెరుగుతాయి. చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదండి. నేను ఇది పెట్టి ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే ఈ విధంగా చక్కగా పుదీనా అనేది పైనకి వస్తుంది, కొత్తగా చిగుర్లన్నీ వస్తాయి. వీటిని మనం ఇప్పుడు మట్టిలో నాటుకున్నాం అనుకోండి, ఇది చక్కగా చాలా పెద్దగా ఆకులు అయితే పెరిగిపోతాయండి. వీటికి చూసారంటే ఇక్కడ మీకు వేర్లు చాలా బాగా వచ్చాయండి. ఒకవేళ కాడలకు వేర్లు లేకపోయినా కూడా ఈ విధంగా వాటర్లో పెట్టుకోవడం వల్ల ఒక టెన్ డేస్లోనే మనకి వేర్లు అనేటివి వచ్చేస్తాయి. కనీసం రెండు మూడు రోజులకు ఒకసారైనా వాటర్ని మనం చేంజ్ చేస్తూ ఉండాలి, లేదంటే అదంతా కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుందండి. నేను ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే వీటిని చూపిస్తున్నాను మీకు. చక్కగా వీటి నుండి అయితే ఫ్రెష్గా పుదీనా ఇగుర్లు అనేది వచ్చేసాయి. ఇక నేను వీటిని అయితే మట్టిలోకి పాతుకుంటున్నాను. రెగ్యులర్గా మన గార్డెన్ సాయిల్ ఉంటుంది కదా, లేదంటే ఏదైనా పాటింగ్ మిక్స్లో కానీ పెట్టుకోవచ్చు. ఒక చిన్న కుండీ ఉంటే సరిపోతుందండి. వీటిని ఈ విధంగా పెట్టుకొని చక్కగా రెగ్యులర్గా వాటర్ని పోస్తున్నాం అనుకోండి, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్లోనే ఈ చిన్న చిన్న ఆకులన్నీ కూడా చక్కగా పెద్దగా అయి గుబురుగా వస్తుంది. ఇది సంవత్సరం కాలం పాటు కూడా పుదీనా ఇలాగే ఉంటుందండి. మనం పైన ఉన్న కొమ్మల్ని తుంచుకొని వాడుతున్న కొద్దీ వాటి నుండి ఇంకా ఎక్కువగా పుదీనా వస్తూ ఉంటుంది. ఇలా ఎలాంటి కెమికల్స్ వేయకుండా, ఎరువులు వేయకుండా చక్కగా మనం ఇంట్లోనే పుదీనానైతే ఈజీగా పెంచేసుకోవచ్చు. దీనికోసం పెద్దగా గార్డెన్ ఉండాల్సిన పని లేదు, పెద్ద పెద్ద కుండీలు కూడా ఏమీ అవసరం లేదండి. చిన్న పాట్లో కొద్దిగా మట్టి పోసి పెంచుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. నేను ఇప్పుడైతే వీటిని పాతి పెడుతున్నాను కదండి. ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ తర్వాత అయితే మీకు రిజల్ట్ ఎలా ఉందో చూపిస్తాను. మళ్ళీ దానికోసం అయితే ఒక వీడియో తప్పకుండా చేస్తానండి. ఈ విధంగా వీటన్నిటిని కాడల్ని పెట్టుకున్న తర్వాత రెగ్యులర్గా వాటర్ని పోస్తూ ఉండాలండి. మరీ ఎక్కువగా వాటర్ కాకుండా రోజుకొకసారి వాటర్ పోస్తే సరిపోతుంది. అంతేకాకుండా దీన్ని ఒక త్రీ ఫోర్ డేస్ ఎండలో కాకుండా నీడలోనే ఉంచేసుకోవాలండి. ఆ కాడలు వలిపోకుండా ఉంటాయన్నమాట. ఇంకా ఏంటంటే ముఖ్యంగా ఇది ఎండిపోకుండా తడిగా ఉండేలా చూసుకోవాలి ఈ మట్టిని. అప్పుడే ఈ కాడలు ఎండిపోకుండా ఇవన్నిటివి చాలా బాగా పెరుగుతాయండి. పక్కనే పచ్చిమిర్చి చెట్టు కూడా ఉంది చూడండి. ఒక పచ్చిమిర్చి కూడా కాసింది. మన ఇంట్లో పోపు వేసుకున్నప్పుడు ఎండుమిర్చి ఉంటుంది కదండి, వాటిలో నుండి గింజలు వేస్తే ఇలా పెరిగిందనమాట. అవి కూడా చక్కగా కాయలు కాస్తున్నాయి. ఇలా సింపుల్ గా మన ఇంట్లో ఉన్న వాటితోనే రకరకాల కూరగాయల్ని ఆకుకూరల్ని అయితే పెంచేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే అన్నిటిని కూడా పెట్టేసుకున్నాను. చక్కగా నీటిని కూడా పోసుకున్నానండి. దీన్ని నీడలోనే మూడు నాలుగు రోజులు ఉంచిన తర్వాత ఎండలో పెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ లోనే చక్కగా గుబురుగా వచ్చేస్తుంది. సో మరి మీరు కూడా ఈ విధంగా ఈజీగా అయితే పుదీనాని ఇంట్లో పెంచేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పుదీనా చెట్టు గురించి అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో కూడా అవ్వండి.